అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎప్పుడూ చేసుకునే రొటీన్ మునక్కాయ కర్రీ కాకుండా ఇలా మునక్కాయ గుజ్జు కూర చేయండి, చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే ఈ గుజ్జు కూర కోసం ఒక కట్ట లేదా రెండు కట్టల దాకా మునక్కాయలు తీసుకోండి. ఏడు నుంచి ఎనిమిది కాయల దాకా ఉంటాయి. చక్కగా తీసుకున్న మునక్కాయలన్నింటినీ శుభ్రంగా కడిగేసి ఇలా ముక్కల కింద కట్ చేసుకుని కుక్కర్ గిన్నెలో వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేస్తే చక్కగా మునక్కాయలన్నీ బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఈ మునక్కాయలు కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. వాటర్ని సెపరేట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలా ఉడికించిన వాటర్ అన్నింటినీ ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. అవి తర్వాత మనం కూరలో వేసుకోవాలి. ఇక కాయలు ఉడికించుకున్నాం కదా, ఈ కాయలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఓపెన్ చేసుకొని మునక్కాయని గుజ్జుని స్పూన్తో సెపరేట్ చేసుకోండి. ఇలా చక్కగా ఉడికించుకున్న మునక్కాయలన్నింటిలోంచి గుజ్జు సెపరేట్ చేసుకొని తీసుకోవాలి. మీరు చేసుకునే కూరని బట్టి మునక్కాయల క్వాంటిటీ తీసుకోండి. కొంచెం ఎక్కువ కర్రీ చేసుకోవాలి అనుకుంటే కొంచెం ఎక్కువ కాయలు తీసుకుంటే సరిపోతుంది. లేదు కొంచెమే అయితే ఒక నాలుగు కాయల దాకా అయినా తీసుకున్నా సరిపోతుంది. ఇక గుజ్జంతా తీసి పక్కన పెట్టుకున్నాం కదా, స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకొని వీటన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇది చిటపటలాడిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక మూడు ఉల్లిపాయలను అయితే ఇలా కట్ చేసుకున్నాను, మీడియం సైజ్ ఉల్లిపాయల్ని. ఈ ఉల్లిపాయలన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మునక్కాయల్లో ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకొని తగ్గించి వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులో ఒక మూడు టొమాటోలను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. మూడు లేదా నాలుగు టొమాటోల దాకా వేసుకోవచ్చు. ఈ టొమాటోలు కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టేసి మగ్గించుకొని ఉడికించుకోవాలి. ఇలా టొమాటోలన్నీ బాగా మగ్గి మెత్తగా అయిపోయిన తర్వాత కూరకు కావాల్సిన మసాలాలన్నింటినీ వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. రుచికి తగ్గట్లుగా కారం వేసుకోండి. ఒక అర స్పూన్ దాకా ధనియా జీరా పౌడర్, ఒక పావు స్పూన్ గరం మసాలా పొడి, ఒక రెండు స్పూన్లేమో కొబ్బరి పొడి వేసుకొని వీటన్నింటినీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా టొమాటోలతో పాటు ఈ మసాలాలు కూడా ఫ్రై చేసుకున్నారంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇక ఈ మసాలాలన్నీ కూడా ఇలా ఫ్రై అయిపోయి టొమాటోలు కూడా పూర్తిగా ఉడికి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు ముందుగా మనం తీసి పెట్టుకున్న మునక్కాయల గుజ్జు ఉంది కదా, ఈ గుజ్జు మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి.
అండ్ ఉడికించుకున్న నీళ్లను కూడా సరిపడా చూసుకొని వేసుకోండి. ఇక ఈ గుజ్జు, మునక్కాయ వాటర్ ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి కూరలో. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి స్టవ్ని సిమ్లో పెట్టుకొని. చూసారు కదా, చక్కగా ఉడికి ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి చీలికల కింద కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అండ్ కొంచెం కరివేపాకు, కాస్త కొత్తిమీర తరుగు కూడా వేసుకుని ఒక్క నిమిషం అలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, రోటీస్లోకి బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఈ మునక్కాయ గుజ్జు కర్రీ. మునక్కాయలు కొంతమంది ఇష్టపడరు, సో అలాంటి వాళ్లకు ఇలా మునక్కాయలని ఉడికించి గుజ్జు కూర చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే ఇక మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.